హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కొన్నిసార్లు హిందూ మతం ప్రమాదంలో పడిందేమో అనిపిస్తుంది. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఈ గణేష్ నిమజ్జనాలు మొదలైన దగ్గర నుంచి హిందువుల మీద ప్రభుత్వం కూడా వివక్షత చూపిస్తుందేమో అనిపిస్తుంది. అంటే గణేష్ నిమజ్జనం చేయాలంటే చర్చి ఉన్నటువంటి దారిలోంచి వెళ్ళకూడదని, మసీదు ఉన్న దారిలోంచి వెళ్ళకూడదని, ఆ చర్చి దగ్గరకు వచ్చేపాటికే డప్పులు కొట్టడం, టపాకాయలు పేల్చడం ఆపాలని, మసీదు ఉన్న రోడ్లో ఊరేగింపు చేయకూడదని, ఇటువంటి ఆంక్షలన్నీ పెడుతున్నారు ప్రభుత్వం. అసలు సనాతన ధర్మాన్ని రక్షిస్తానని చెప్పినటువంటి కొంతమంది వ్యక్తులు ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఎందుకు ఈ హిందూ ధర్మం, హిందువుల విషయానికి వచ్చేపాటికి ఇలాంటి పక్షపాతం చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. అలాగే Andhra Pradesh లోనే ఎక్కువగా జరుగుతున్నాయి. కూటమిలో భాగమైనటువంటి జనసేన కానీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఈ జరుగుతున్నటువంటి హిందువులకు విధిస్తున్నటువంటి ఆంక్షల గురించి పట్టించుకోవడం లేదని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, నంద్యాల వెలుగోడులోనేమో చర్చి ముందు నుంచి వెళ్ళొద్దు అని చెప్పి ఆంక్షలు విధించి చర్చి వాళ్ళు ఏదో కంప్లైంట్ చేశారని చెప్పి, అంటే గణేష్ నిమజ్జనానికి మా చర్చి మీద నుంచి ఈ రోడ్లో వెళ్తారు, వెళ్ళకూడదని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం, పోలీసులు వచ్చి అక్కడ ఓవర్ యాక్షన్ చేసి ఆ గణేష్ విగ్రహాన్ని తీసుకెళ్ళి పోలీసులే నిమజ్జనం చేయటం, ఆ తర్వాత హిందువులంతా కలిసి కొద్దిసేపు ఆందోళన నిరసనలు తెలియజేయడంతో మళ్ళీ వేరొక విగ్రహం తెచ్చి, అంటే పూజలు జరిగినటువంటి విగ్రహాన్ని పోలీసులు నిమజ్జనం చేస్తే మళ్ళీ తర్వాత వేరే విగ్రహాన్ని తెచ్చి అక్కడ నిమజ్జనం చేసినటువంటి పరిస్థితి. అసలు హిందూ దేశంలో హిందువులకు మనుగడ కరువైంది. హిందువులు మేము మా విగ్రహాన్ని నిమజ్జనం చేసుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడిగే పరిస్థితి వచ్చింది. అంటే మరొక హైదరాబాద్ పాత బస్తీలాగా మారబోతుందా? అలాంటి పరిస్థితులే ఇక్కడ కనబడుతున్నాయి. అట్లనే మార్చేద్దామంటే నో ప్రాబ్లం, ఎందుకంటే ప్రతిదానికి వెళ్ళిపోయి హిందువులు ముస్లిమ్స్ను క్రిస్టియన్స్ను పర్మిషన్ అడుక్కొని బాబు మేము నిమగ్నం చేసుకున్నాం, మాకు కొద్ది పర్మిషన్ ఉండే, లేదా పోలీసులకు మీరు ఒక మాట చెప్పండి అని చెప్పి పరిస్థితులు తీసుకొస్తారేమో అనిపిస్తుంది చూస్తుంటే. ప్రజెంట్ అలానే ఉంది. ఇప్పుడు హిందువులు నిమజ్జనం చేసుకోవటానికి చర్చి మీద నుంచి మసీదు మీద నుంచి వెళ్ళకూడదంటే అది అంత దారుణమైన హేయమైన చర్య. అసలు ఈ దేశంలో చట్టాలు లేదంటే పోలీసు వ్యవస్థ లేదంటే ప్రభుత్వాలు ఉన్నాయా అనిపిస్తుంది. ముస్లిమ్స్ ఏదైనా కార్యక్రమం చేసుకునేటప్పుడు గుడి మీద నుంచి వెళ్ళకూడదు, గుడిన్న రోడ్లో నుంచి వెళ్ళకూడదని ఎప్పుడైనా ఎవరైనా రూల్స్ పెట్టారా? క్రిస్టియన్స్ గుడి మీద నుంచి వెళ్ళకూడదు, రామాలయం మీద నుంచి వెళ్ళకూడదు, కృష్ణుని దేవాలయం నుంచి వెళ్ళకూడదు అని చెప్పి ఎప్పుడైనా హిందువులు ఏమైనా ఆంక్షలు పెట్టారా? వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసుకుంటూనే ఉన్నాం. మనం ఎక్కడన్నా అడ్డుకునే ప్రయత్నం చేశామా? లేదంటే క్రిస్టియన్స్ రేపొద్దున ఏదో మట్టల ఆదివారం చేస్తున్నారు, మా గుడి మీద నుంచి వెళ్తున్నారు వెళ్ళకూడదని చెప్పి ఎవరైనా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా? లేదా ముస్లిమ్స్ పలానా కార్యక్రమం చేస్తున్నారు, మా గుడి మీద నుంచి వెళ్తున్నారు వెళ్ళకూడదని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? కానీ గణేష నిమగ్నాలకు వచ్చేపాటికి లేదా ఇంకేదైనా హిందూ దేవుళ్ళ కార్యక్రమాలు వచ్చేపాటికి ముస్లిమ్స్ క్రిస్టియన్స్ వెళ్ళి పోలీసులు కంప్లైంట్ చేయడం, పోలీసులు వచ్చి ఓవర్ యాక్షన్ చేయడం, ఎందుకు ఇలాంటి పరిస్థితి జరుగుతుందో అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఈ నంద్యాల వెలుగోడు కార్యక్రమం ఒకటైతే, కర్నూలు అదోనిలో జరిగినటువంటి కార్యక్రమం ఇంకొకటి. కర్నూలు అదోని డిఎస్పీ వెళ్ళి కోర్టులో పిటిషన్ వేశారంట. మసీదు ఉంది, మసీదు మీద నుంచి ఈ హిందువులు నిమజ్జనం చేసుకుంటూ వెళ్తారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎదురైంది. అట్లా కాకుండా దానికి సంబంధించి మీరు ఏదైనా ఏర్పాటు చేయాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు గట్టిగా పోలీసు యంత్రాంగానికి వార్నింగ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఏంటంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా, అలాగే ఏ మతం యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ రకంగా ప్రొటెక్షన్ ఇవ్వాలి తప్ప ఈ విషయంలో కోర్టు ఏం చేయలేదు. ఎందుకంటే హిందువులు నిమగ్నం చేసుకోవాలి, దానికి మీరే ప్రొటెక్షన్ ఇవ్వాలి, వాస్తవమే కదా అది. మరి హిందువులు నిమగ్నం చేసుకున్నప్పుడు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసులు లేనప్పుడు పోలీసులే వెళ్ళిపోయి కోర్టు మెట్లు ఎక్కితే ఎవరేం చేయగలరండి? ఇప్పుడు ఆ రోడ్లో చర్చ్ ఉందనుకోండి, మసీదు ఉందనుకోండి, ఆ మసీదుకి సంబంధించిన వాళ్ళకి చర్చికి సంబంధించిన వాళ్ళకి పోలీసులు చెప్పాలి, ఏమో వాళ్ళు వస్తారు ఊరేగింపు చేసుకుంటూ వెళ్ళిపోతారు, మీ దగ్గర ఏం ఆగరు కదా, మీకు మీకు వచ్చిన నష్టం ఏంటని వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేయాలి తప్ప మా వల్ల కాదని కోర్టు మెట్లు ఎక్కినట్టే ఉంది ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ అదోనిలో కానీ లేదంటే నంద్యాల వెలుగోడులో కానీ హిందువులు ఎక్కడ ఆ రోడ్లో వెళుతూ ఆ చర్చి మీద కానీ మసీదు మీద కానీ దాడి చేయటం లేదంటే రాళ్ళు విసరటం ఇంకో రకమైనటువంటి ఓవర్ యాక్షన్ చేయటం లేదు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు ప్రశాంతంగా, దేవుడి బొమ్మ ట్రాక్టర్లు ఎక్కించుకుంటారు, డప్పులు కొట్టుకుంటారు, డీజే పెట్టుకుంటారు, అక్కడక్కడ స్వామివారికి ప్రసాదాలు ఇచ్చుకుంటారు, తినేవాళ్ళు ఉంటే ప్రసాదం ఇస్తారు, లేదంటే లేదు వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరైనా భక్తులు ఉంటే వచ్చి స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకుంటారు, ప్రసాదం తీసుకొని వెళ్ళిపోతారు. అంత మాత్రం దానికి పోలీసులు ప్రభుత్వం హిందువులకు సంబంధించి సపోర్ట్ చేయకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. రాను రాను హిందూ మతం మనుగడ కరువైందేమో అనిపిస్తుంది. ఫ్యూచర్లో హిందువులు ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఒక లేఖ రాసి గవర్నమెంట్కి, అయ్యా మేము ఈ కార్యక్రమం చేసుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కూడా మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి రాసుకునే పరిస్థితి వచ్చిందేమో అనిపిస్తుంది. మరి హిందూ దేశంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ఒక్కసారి రాజకీయ నాయకులు గుండె మీద చేసుకుని ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా నాకైతే ఈ పరిస్థితి ఏం నచ్చలేదు. అలా అని క్రిస్టియన్స్ ముస్లిం సోదరులు ఏదైనా జరుపుకుంటుంటే మనం అడ్డుకోవాలని కాదు, మనం ప్రశాంతంగా జరగనిస్తాం. అవసరమైతే మనమే వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్తాం. ఇప్పుడు న్యూ ఇయర్ ఫస్ట్ వాళ్ళు చర్చిలో కేక్ కట్ చేసి మనల్ని పిలిచారనుకోండి, మనం వెళ్ళమా? ఏదో క్రిస్మస్కి కేక్ కట్ చేసి తీసుకొచ్చి మనకిస్తే మనం తినమా? మనం అంటే హిందువులు. అట్లే ముస్లిమ్స్ ఏదైనా చేసుకుంటే అలా కార్యక్రమానికి మనం పిలిస్తే మనం వెళ్ళమా? కానీ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ మాత్రం హిందువుల విషయంలో అలా ఉండలేకపోతున్నారు. మరి ఈ దేశంలో ఉండి మెజారిటీగా ఉన్నటువంటి హిందువుల్ని గౌరవించలేని పరిస్థితి ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయా, లేదంటే నాయకులు తీసుకొస్తున్నారా, చట్టాలు అలా ఉన్నాయా అనేది రాజకీయ నాయకులు ఒకసారి ఆలోచించుకొని దాన్ని సవరించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం. మరి హిందూ మనుగడ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.